హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka Academy. ఇక్కడ చూడండి, క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాణిలో ఏ రెవెన్యూ విధానం ఎక్కువ శాతం భూభాగంలో అమలు పరచబడింది? అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఇక్కడ ఉన్నటువంటి జమీందారీ విధానం, రైతువారి విధానం, మహల్వారి విధానం అనే మూడు భూశిస్తు విధానాలు ఉన్న సంగతి మీకు తెలిసిందే. మరి మూడు భూశిస్తు విధానాలలో ఎక్కువ శాతం అంటే భారతదేశంలో 100% భూభాగం ఉంటే ఏ విధానాన్ని ఎక్కువ శాతం భూభాగంలో అమలు పరిచారు అనేది ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్కి సమాధానం చూసే ముందు ఇప్పుడు చెప్పండి, ఈ క్వశ్చన్ చూద్దాం. ఎంతమందికి ఈ క్వశ్చన్కు సమాధానం తెలుసు? ఒకవేళ తెలిసినా మూడింటికి వివరణ మీకు తెలుసా? ఈ క్రింది వాణిలో ఏ రెవెన్యూ విధానం ఎక్కువ శాతం భూభాగంలో అమలు పరచబడింది? జమీందారీ విధానం, రైతువారి విధానం, మహల్వారి విధానం. ఆన్సర్ చెప్పండి చూద్దాం. మీరు టక్కీమని ఆన్సర్ చెప్పొచ్చు, చెప్పినా కూడా మూడింటి వివరణ మాత్రం మీకు తెలవడం అనేది చాలా కష్టము. కాబట్టి ఇక్కడ ఆన్సర్ చూడండి. మొదటిది ఏముంది? జమీందారు విధానం ఉంది. రెండవది ఏముంది? రైతువారి విధానం ఉంది. మూడవది ఏముంది? మహల్వారి విధానం ఉంది. దాదాపు ఆన్సర్ పెట్టగలుగుతారు, పెట్టలేరు అన్నట్లేను, పెట్టగలుగుతారు. ఆన్సర్ ఏం సార్ అంటే రైతువారి విధానం. రైతువారి విధానం అనేది ఎక్కువ శాతం భూభాగంలో అమలు పరచబడింది. ఇక్కడ చూడండి, దీనికి సమాధానం చూడండి. జమీందారి విధానం భారతదేశంలో 19% భూభాగంలో అమలు పరచబడింది. బెంగాలు, బీహారు, ఒరిస్సా లాంటి ప్రాంతాలలో జమీందారు విధానం ప్రవేశపెట్టబడింది. అలాగే రైతువారి విధానం మద్రాసు, ముంబై, మధ్య భారత్లో ప్రవేశపెట్టబడింది. ఇది 52% భూభాగంలో, 52%. అందుకే చాలా ఎక్కువ శాతం భూభాగం అమలు చేసే రైతువారి విధానం. అలాగే మహల్వారి విధానము ఎంత సార్ అంటే 29% భూభాగంలో అమలు చేయబడింది. కాబట్టి ఇది మన సమాధానం తెలవాలి. ఒకవేళ మీకు ఆన్సర్ ఎక్కువ మంది నాకు తెలిసి మీరు జమీందారు విధానాన్ని చూస్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ పర్సంటేజ్తో సహా తెలిసి ఉండాలనేది నేను చెప్పే కాన్సెప్ట్. అందుకే ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు వివరణ అనేది పూర్తి స్థాయిలో తెలిసి ఉండాలా. ఇది ఒక క్వశ్చన్.